ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి అబద్ధాలు నమ్మి మోసపోయిన మీకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా లేదా అని మీ అందరికీ డౌట్ ఉండి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వస్తారు, ఓట్లు అడుగుతారు, ఇన్ని హామీలు ఇస్తారు, తిరిగి 5 సంవత్సరాల దాకా వాళ్ళు కనపడరు అని చెప్పి మీకు అందరికీ ఆలోచన ఉండి ఉండొచ్చు. కానీ అదంతా తప్పు. ఎందుకంటే మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ రావడం జరిగింది మీకోసం, మీ సేవ కోసం, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో చూసి మీ అవసరాలు తీర్చడానికి సేవకులుగా మేమిద్దరం రాజకీయాల్లోకి వచ్చామే కానీ మీపై పెత్తనం చేయడానికి రాజకీయ నాయకులుగా మేము రాజకీయాల్లోకి రాలేదు. అంటే నేను కమిషన్లు తీసుకుంటున్నారు, గ్రావెల్ ఎత్తేస్తున్నారు, ఇసుక ఎత్తేస్తున్నారు అని చెప్తే అది ఏంటి అనుకోకుండా పోగా ఎలా చేస్తారు మీరు అవినీతి లేకుండా నియోజకవర్గాన్ని అని అడుగుతున్నారు, నన్నే క్వశ్చన్ చేస్తున్నారు. అదే చెప్తున్నాను వాళ్ళకి, నేను అది చేసి చూపిస్తాను, నిరోధక అవినీతి రహిత నియోజకవర్గాన్ని చేసి చూపిస్తాను, ఎందుకు చేయలేము? అదే వాళ్ళకి ప్రతిపక్షాలకి నేను ఇచ్చే సవాల్, ఎందుకు చేయలేమో నేను చేసి చూపిస్తాను చూడమని రాబోయే 5 ఏళ్లలో వాళ్ళు చూస్తారు అని చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ నాకు చదువుకోమని చెప్పారు. సరిగ్గా చదువు నేను చదువుకున్నాను ఆల్రెడీ, కానీ చదువు ఉంటే సరిపోదు, సంస్కారం కావాలి. ఆ సంస్కారం లేని చదువు ఉండే సంస్కారం ఉండాలి. ఆ సంస్కారం లేని ఈ నాయకులు ఏం మాట్లాడుతున్నారో ప్రెస్టేషన్లో వాళ్ళకే అర్థం కావట్లేదు. నేను పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్దుతానని చెప్పాను. అది ఏంటంటే పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్దడం అంటే అవన్నీ బిల్డింగ్లు కట్టేసి భూములన్నీ ప్లాట్లు వేసేసి అమ్ముకోవడం కాదు. ఎందుకంటే అదే వాళ్ళకి తెలుసు. పట్టణాలంటే ఊర్లో ఉండే భూములన్నీ అమ్మేసి మచ్చుకు ఎన్నో దగ్గరలో, వైజాగ్లో భీమిలీలో కానీ ఇంకో దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ పల్లెల్లో ఉండే పొలాల్ని రియల్ ఎస్టేట్ చేసుకోవడం వాళ్ళకి అలవాటు. నేను చెప్పింది పల్లెలు పట్టణాలు చేస్తానంటే రియల్ ఎస్టేట్ చేస్తామని కాదు. సీసీ రోడ్లేసి లైట్లేసి మనుషులు ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో ఉన్న ప్రజలు వాళ్ళు రాత్రి పూట సరిగ్గా నడిచేటట్టు. మనం ఈరోజు నెల్లూరులో ఉన్నాం, ఎలా నడుస్తున్నాం? లైట్లున్నాయి, రోడ్లున్నాయి, డ్రైనేజ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ విధంగా పల్లెల్లో కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేయాలని ఇప్పుడే నేను వచ్చేటప్పుడు నాగేంద్రన్న ఒక కాలనీకి తీసుకుపోయారు. వాళ్ళని చూస్తే వాళ్ళకి కనీసం ఇళ్ళు లేవు, గుడిసెల్లో ఉన్నారు. గత 15 సంవత్సరాలుగా ఒక రోడ్డు లేదు, ఒక లైట్ లేదు, ఒక నీళ్లు లేవు తాగడానికి. ఇలాంటి కాలనీలు కోవూరు నియోజకవర్గంలో ఎన్నో ఉన్నాయి. వాటిల్ని సరిదిద్ది మనం పట్టణాల్లో ఏం అనుభవిస్తున్నామో పల్లెల్లో ఉన్న ఆ ప్రజలు కూడా ఆ రోడ్లు, ఆ లైట్లు, ఆ డ్రైనేజ్ సిస్టము ఇవన్నీ అనుభవించాలని చెప్పిన అంశం అది. పల్లెల్ని పట్టణాలు చేస్తానంటే అది పక్కన పెట్టేసి పల్లెల్ని పట్టణం చేయడం అంటే రియల్ ఎస్టేట్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అది వాళ్ళకున్న సంస్కారము, చదువు ఇవన్నీ. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడుతున్నారో ఆలోచించి మరీ మాట్లాడండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మేము అవినీతి డబ్బు వ్యాపారం చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరు చేశారు అవినీతి వ్యాపారాలు? మీరు చేశారు. ఇసుక అమ్ముకున్నారు, గ్రావెల్ అమ్ముకున్నారు. మీరు అమ్మంది లేదు వైసీపీ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలుగా. మీరు చెయ్యని అవినీతి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడారంటే రుజువులతో సహా బయట పెడతాను నేను. కాబట్టి మేము నీతి నిజాయితీగా వ్యాపారం చేసి ఆ డబ్బుతో రాజకీయాల్లోకి ఎందుకు వచ్చామంటే మీకు సేవ చేయడానికి వచ్చాం, ప్రజలకి సేవ చేయడానికి వచ్చాం. కాబట్టి అదొక్కటి గుర్తుపెట్టుకోమని మరీ మరీ చెప్తున్నాను ప్రతిపక్ష నాయకులకి. మాట్లాడితే పార్టీ వదిలేసిపోయారు. ఎప్పుడో లోకేష్ మొన్న చెప్పిన దాని గురించి ఆయన సంవత్సరం రోజుల నుంచే మేము జగన్మోహన్ రెడ్డికి ఇది వెనక పక్క చేరి మేము టీడీపీలోకి పోవాలని ఆలోచిస్తున్నామని చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పింది అది కాదు. అన్న మీద ఏ పార్టీలో ఉన్నా నాకు గౌరవము, నాకు కనిపించినప్పుడు మాట్లాడాడు అని చెప్పాడు. ఇలా ఎత్తుకుంటే అదే తప్పైతే నిద్ర లేసి విజయసాయిరెడ్డి మాట్లాడేదే తెలుగుదేశం వాళ్ళతో, వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఫోన్లో ఎత్తడు, వాళ్ళతో మాట్లాడు. ఆయన మాట్లాడేది రోజు తెలుగుదేశం నాయకులతోనే. కాబట్టి ఇవన్నీ మాట్లాడడం చాలా తప్పు. మీరు ఎలక్షన్ చేయడానికి వచ్చారు, మీరేం చెప్పారో ప్రజల్ని అడిగి, మీరేం చేశారో ప్రజల్ని అడిగి ఓటు అడగడం నేర్చుకోండి అని ఇప్పటికి మీకు 100 సార్లు చెప్పాను. ఇంకా అది కూడా అర్థం కాకపోతే ఇంకా మీ పాటికి మిమ్మల్ని వదిలేస్తున్నాను, మీ విజ్ఞతకే మిమ్మల్ని వదిలేస్తున్నాను. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కూడా కావట్లేదు. అందుకని మీతో ఈ 5 రోజులు మిమ్మల్ని మీ పేర్లు ఎత్తడం, మిమ్మల్ని గురించి మాట్లాడడం కూడా వేస్ట్. కాబట్టి నేనైతే ఈ అవినీతి పరులకి ఒకటే చెప్తున్నాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని ఇచ్చి తీరుతాను మీకు అందరికీ కానుకగా.
Please subscribe my channel.